అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సతానా, భోజనాలు అయినా? మనం కూడా తిన్నాం. ఇక తిన్నామంటే ఏం తింటామన్న, దీన్ని ఇట్లా పెట్టుకొని ఏం తినబుద్ధి అవుతుంది? మొత్తం చూసిగా వర్షం మస్తు వస్తుంది. దీనికి ఇక పైన మనం మ్యాట్ కూడా వేయలేము. మొత్తం అద్దం బ్రేక్ అయింది, సైడ్ అద్దం బ్రేక్ అయింది, ఫెండర్ పోయింది. మొత్తం దీన్ని ఏం చేయించాలో అర్థం కావట్లేదు. తీసుకుపోయి హైదరాబాద్ చేపిద్దామంటే వర్షం వస్తుంది నాన్ స్టాప్. ఈ వర్షంలో ఏం పోతాం దాన్ని అట్లా తీసుకొని. ఇక సూర్యాపేటలో అంటే అంత కరెక్ట్ పని ఉంటుంది అంటే ఉంటుంది, కానీ మనకు దీని పార్ట్స్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళాలి. ఏదైనా మనకు సెకండ్ హ్యాండ్స్, మనకు స్క్రాప్, మనం స్క్రాప్లో ఎంతోమంది కార్లు వేసినాం, మన ఆడ స్క్రాప్ టీం ఉంది. మనం పోతే పార్ట్స్ దొరుకుతాయి. మనం పోతే మెయిన్ ఇది పిల్లర్ అనేది చేయించాలి. దీని వర్క్ ఎక్కువ ఉంటుంది, మేజర్గా ఇదే ఉంది. దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. బండి ముద్దుగా ఉంది, కొద్దిసేపట్లో ఒక్క నిమిషంలో ఇదైపోయింది. ఐరన్ అనేది అందరికి కలిసి రాదన్న. చాలామంది కార్ తీసుకోవాలనుకుంటారు కానీ, నమస్తే నమస్తే, ఐరన్ అనేది అందరికి కలిసి రాదు. అంటే చాలామంది కార్ తీసుకోవాలి అనుకుంటారు కానీ ఐరన్ అనేది కలిసి వస్తే మాత్రం మస్తు కలిసి వస్తుంది, తిరిగి ఉండదు. లేదంటే కలిసి రాకుండా మాత్రం చిన్న చిన్న ప్రమాదాలు అవుతాయి. బట్ మొత్తం మనకు ఐరన్ అనేది జమాన్లో నేను 20 సంవత్సరాల కిందనే, సారీ, 15 సంవత్సరాల కిందనే మనం మోటార్ ఫీల్డ్కి వచ్చినాం. అప్పటి నుంచి మనం మంచిగా మనకు ఐరన్ అనేది మనకు కలిసి వచ్చింది. కానీ తెచ్చే క్రమంలో ఆ క్యాండిడేట్ ఏదైతే ఉందో అది యాక్సిడెంట్ అయింది కాబట్టి కార్ అయితే ఇట్లా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చేయించాలి. చేద్దామంటేనేమో నాకు ఈ వర్షం వస్తుంది. దీని ఇంటి ముందు ఇట్లా పెట్టుకునే వరకు నాకు అసలు మస్తు బాధ అనిపిస్తుంది. దీన్ని చేయించాలి. చేయించాలంటే ఇక ఇది చెప్పే మీకు దాచేది ఏం లేదు. మనం దీన్ని తీసుకున్నది ఓన్లీ 40,000 తీసుకున్నాం. దాన్ని మళ్ళీ మీకు 45కో 47కో 2-3 వేలు చూసి అమ్ముదాం అని తెప్పించే క్రమంలో ఇలా ఖరాబ్ అయిపోయింది. ఇంత గనం దాన్ని అర్థం కావట్లేదు. దాన్ని వేసుకొని తిప్పుదాం అంటేనేమో, ఇట్లా వేసుకొని తిప్పితేనేమో ఎవరైనా చూసినా అందరూ మన వైపు చూస్తారు. బండి రన్నింగ్ ఉంది, ఇంజన్, బాడీ, సస్పెన్షన్. దాన్ని ఇట్లా తోలాలంటే తోలలేం, వర్షం వస్తుంది. మొత్తం ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంటి ముందు పెట్టుకొని దాన్ని చూసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. చేయిద్దామంటేనేమో హైదరాబాద్ వెళ్ళాలి, వర్షం ఫుల్, హైదరాబాద్లో ఫుల్ ఉందిగా, మనకు కూడా ఫుల్ వర్షం. ఇక దాన్ని అట్టే పక్క పెట్టినాం. మేజర్గా మొత్తం ఇదంతా పోయింది, ఫెండరు, డోరు, లైటు, మెయిన్ పిల్లర్ పోయింది. మనం తీసుకున్నదే దీన్ని 40,000కు, ఆర్సీ వ్యాలిడ్ లేదు, 40,000 తీసుకున్నాం. దీన్ని కరెక్ట్ చేపిస్తే 15,000 అవుతాయి. అదే ఆర్సీ వ్యాలిడిటీ ఉండి ఉంటే దీని వాల్యూ ఉంటుంది. 2007 అంటే కనీసం ఒక 70,000 వస్తాయి. ఇప్పుడు దీన్ని చేయించాలా వద్దా? మనం తీసుకుంది 40. ఇప్పుడు మనం బయట వేరే వాళ్ళకి ఇవ్వాలంటే 25, 30, మనం లాస్ అయితే అవ్వలేముగా. దీన్నే చేపియాలి, చేపిద్దాం. నాకేదో కొంచెం చాలా బాధ ఉంది. ఏదైనా మన చేత పని మనం చేయించుకుందాం. ఒకసారి మళ్ళీ చూపిస్తాం మీకు కారు. వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, మనం చేసేది చేస్తూనే ఉంటాం. బట్ ఏంటంటే దీన్ని తీసుకొచ్చి ఇంటి ముందు ఇట్లా పెట్టుకునే వరకు వర్షం వస్తుంది. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా డాడీ కారులో పోవాలని ఉండే, కానీ ఈ విధంగా ఎట్లా పోతాం, పోలేం. చూసిరుగా మొత్తం పిల్లర్. ఈ పిల్లర్ చేపిద్దామంటే ఈ పిల్లర్లో రెండు ఉంటాయట పీసులు. ఒకటి అవుట్ సైడ్ ఉంటుందంట, ఒకటి లోపల సైడ్, రెండు ఉంటాయట పిల్లర్లు. ఈ రెండు పట్టీలు ఉంటాయంట. మరి ఇది ఎట్లనో అర్థం కావట్లేదు. ఇది టూ సైడ్. ఇటువంటి జాగ్రత్త ఉండాలి. యాక్సిడెంట్ చూసిరుగా, ఐరన్ అనేది అందరికి కలిసి రాదు. అంటే తోలేవాళ్ళు, కారు తిరిగే వాళ్ళు ఏంటంటే అందరికి కలిసి రాదు. ఈ రెండు ఉంటాయి అన్నమాట. చూసిరుగా, లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది పీస్ ఇది. ఇప్పుడు ఇది మార్పియాలి. మెయిన్ ఇదే ఉంది. ఇది ఒక్కటి కాకుండా వేరే ఉంటుంది, ఈ పాటికి అయిపోవు. మొత్తం మ్యాట్ వేసిన, లోపల మొత్తం తడుస్తుందని. చూసారుగా, బండి సీటింగ్ మొత్తం బాగుంది. దీన్ని ఇది చేయించేది అయితే డ్రైవ్ చేయలేము, తోలాలని ఉంది. మెయిన్ పిల్లర్ వర్క్ ఉంది. ఇది చేయించాలంటే ఇక్కడ చేయాలంటే ఇబ్బంది, హైదరాబాదే పోవాలి. పిల్లర్ దొరుకుతుందంట. జాయింట్ ఉందిగా, ఈ నుంచి ఈడి వరకు ఎట్లుంటుందో కేరళ పిల్లర్ అంటారు. ఈ పిల్లర్ కట్ చేసి కొత్త పిల్లర్ వేస్తారు. ఈ పిల్లర్ వేస్తేనే అప్పుడు మనకి ఈ మిర్రర్ అనేది, గ్లాస్, మెయిన్ గ్లాస్ అనేది ఈ కూర్చుంటుంది అనమాట. ఇదంతా సెట్ చేస్తారు. ఇది వేయాలి, మెయిన్ ఇది వేయాలి. తర్వాత పోతే మళ్ళీ ఇది కూడా ఫెండర్ ఇదంతా తలిగింది. దీన్ని చేయించాలా వద్దా నాకు అర్థం కావట్లేదు పెట్టుబడి అనేది. ఎందుకంటే మనం తీసుకుందే 40,000కు, మళ్ళీ దీనికి పెట్టుబడి 10-12 వేలు అవుతాయి. అంత అవసరమా ఏంది, నాకు ఏం అర్థం కావట్లే. దీన్ని ఏం చేయాలి? బండి పెట్రోల్ ఎల్పిజి ఉంది, ఎల్పిజి మీద వర్కింగ్ ఉంది, ఏసీ మంచి చిల్డ్ ఉంది. బట్ పోతే బ్యాక్ ట్యూబ్ సిస్టమ్, వెనక ఎల్పిజి ట్యూబ్ సిస్టమ్ ఉంది, నెంబర్ మంచిగా ఉంది. దీన్ని ఇంటి ముందు ఇట్లా పెట్టిన వరకు అనవసరంగా అక్కడ అప్లోడ్ చేసిన అయిపోవు. తెప్పించి మనం ఏంటంటే కొంచెం అన్నారం షరీఫ్, మనం అన్నారం షరీఫ్ వచ్చినాం. మనం జాన్పాడు వెళ్ళేది ఉండే, సాహిబ్ది మొక్కు ఉంది. మెయిన్ జాన్పాడుకు ఒకటి, అరవపల్లి ఒకటి, కొంచెం ఇవన్నీ తిరిగేది ఉండే. కాబట్టి ఈ మొక్కులు చేసుకొని మళ్ళీ కొంచెం బండి మన చేతుల మీద అందిద్దామని తెప్పించిన. యాక్చువల్లీ అప్లోడ్ చేసేది ఉండే. ఏంటంటే మన చేతుల మీద మీకు సిల్వర్ స్టార్, బ్లాక్ స్టార్ ఎట్లా ఇచ్చినామో దీన్ని కూడా అట్లా ఇద్దామని తెప్పించిన. కానీ లేదంటే అప్లోడ్ చేస్తే హైదరాబాద్లో ఈ పాటికి ఎవరికో ఒకరి చేతికి వచ్చేసేది. అప్లోడ్ చేయకుండా దీన్ని నేను తెప్పించి 4 రోజులు తిరిగి, నాకేంటంటే ఎల్పిజి మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు తిరగడం. ఇది ఎల్పిజి ఉంది, 2007, ఆర్సీ వ్యాలిడిటీ లేదు. ఒక 1 మంత్ 2 మంత్ తిరిగి మళ్ళీ అమ్ముదాం అనుకున్నా. కానీ ఈ అమ్మ ఇంత ఘోరంగా అసలు ఎట్లా చూసినా డీసీఎంకు ఒకటేసారి స్పీడ్ వచ్చే వరకు బ్రేక్ కంట్రోల్ కాకుండా పోయి తలిగించిందంట. ఈ పార్ట్ మొత్తం పోయింది. దీన్ని చేయించడం కరెక్టా లేదా కామెంట్లో నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అంటే పెట్టుబడి పెడతా, ఎంతైనా పెడతా, బట్ ఏంటంటే ఆర్సీ వ్యాలిడిటీ లేదు, అవ్వదు. ఎందుకంటే ఇక అది అవ్వదు. దీనికి 10-12 వేలు పెట్టి చేయించడం, 15 వేలు పెట్టి చేయించడం కరెక్ట్ అంటారా, చేపియమంటారా, లేదంటే ఎట్లా అంటారో మీరు కూడా సజెషన్ పెట్టండి. ఎందుకంటే 40,000 బండి ఇది మనం తీసుకుంది. మొత్తం ఈ పార్ట్ మొత్తం పోయినాయిగా, ఈ వర్క్ మొత్తం చేయిద్దామా లేదా నాకు అర్థం కావట్లేదు. మీ సజెషన్ చెప్పండి, చేయించమంటారా వద్దంటారా చెప్పండి, ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే కొంచెం వర్షాకాలం జాగ్రత్తగా ట్రై చేయండి. రోడ్ల మీద వర్షానికి ఏంటంటే కొంచెం టైర్లు కంట్రోలింగ్ అవ్వవు. పోతే టైర్లు మంచిగా ఉన్నాయి, బటన్ చూడొచ్చు, 80% టైర్లు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి టైర్లు కూడా. కానీ వర్షంలో ఒక్కోసారి కంట్రోలింగ్ అవ్వదు, కొంచెం చూసి తోలండి. ఇంటికాడ మన భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అక్క, చెల్లె అందరు ఉంటారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడవద్దు. ఇప్పుడు ఈ కారు సరే డ్యామేజ్ అయినా నాకు బాధ లేదు, ఎందుకంటే వచ్చిన క్యాండిడేట్కి ఏం కాలేదు, నాకు అదొక్కటే హ్యాపీ. ఎందుకంటే Saif Cars World అని పేరు పెట్టిన తర్వాత మనకు మొత్తం ఆయనే చూసుకుంటాడు, ఎటువంటి ప్రమాదం కాకుండా. ఈ డ్యామేజ్ అంటే పైసలు పెట్టి కాకుండా రేపు చేయించుకోవచ్చు, కానీ మనిషికి ఏమన్నా అయితే మాత్రం జీవితంలో కోలుకోలేము. కాబట్టి ఏదేమైనా సురక్షితంగా బయటపడేటట్టు మనకు అదే హ్యాపీ. ఇది పరిస్థితి, చూద్దాం. ఓకే అన్న, వీడియోలు అయితే పెడతా, వీడియోలు అప్లోడ్ చేసే ఉన్నాయి, అప్లోడ్ అయితే చేస్తా ఉంటా. Right, best of luck. Right అన్న.